Welcome to Nellore vlogs. ఈరోజు నేను చికెన్ పచ్చడి, అదే చికెన్ పికెల్ తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది నేను ఒక పావు కేజీ చికెన్తో తయారు చేసి చూపిస్తున్నాను. ఇదంతా కూడా కుకింగ్ బిగినర్స్కి తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ పావు కేజీతో మీకు నేను చెప్పిన పద్ధతిలో కానీ మీరు చేసుకొని సక్సెస్ అయితే క్వాంటిటీ పెంచుకోండి. అంటే హాఫ్ కేజీ అయినా కిలో అయినా పెంచుకోవచ్చు. ఇట్లా చికెన్ని, బోన్లెస్ చికెన్ని ఈ విధంగా సన్న సన్న పీసెస్ చేసేసుకోండి. చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చికెన్ పికెల్ వేస్ట్ కాదు. నెక్స్ట్ వచ్చేసి పికెల్కి మసాలాలన్నీ కూడా బాగా పడతాయండి చికెన్ పికెల్కి. అందుకని కొంచెం మీడియం సైజు బోన్లెస్ చికెన్ని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఉప్పు పసుపు వేసేసి వాటర్ కూడా ఏం వేయకుండా, ఎందుకంటే దాంట్లోనే చాలా వాటర్ ఉంటుంది కాబట్టి మీరు ఆ చికెన్లో ఉండే మాయిశ్చర్తోనే కొంచెం వేపేసేయండి. కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఈ మసాలా దినుసులు ఉన్నాయి కదండి, హోల్ గ్రామ్ మసాలా అదంతా కూడా ధనియాలు, బిర్యానీకి వేసే వస్తువులన్నీ కూడా వేయండి. తక్కువగా వేసుకోండి అన్నీ కూడా. అంటే మనం పావు కేజీ బోన్లెస్ చికెన్ కాబట్టి అన్నీ కూడా రెండు రెండు పట్ట, రెండు లవంగాలు, ఒక చిన్న కప్పుతో ధనియాలు, ఒక స్టార్ అనీస్, రెండు ఏలక్కాయలు అలా వేసుకోండి. నేను ఇందాక చూపించాను కదా ఒక పళ్ళెంలో, అలా వేసుకొని ఫైన్ పౌడర్గా చేసేసుకోండి. ఇదేనండి చికెన్లోకి మంచి మసాలాని ఇస్తుంది, ఫ్లేవర్ బాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఒక బాండీ పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం పచ్చడి కూడా మనం దీంట్లోనే చేసుకోవాలి. నేను ఒక చిన్న టీ గ్లాస్తో కొలత చెప్తున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఈ ఈ ఆయిల్తోనే మొత్తం నాకు పావు కేజీ బోన్లెస్ చికెన్తో చికెన్ పచ్చడి తయారైపోతుందండి. మీరు ఇట్లా దీన్ని ఎట్లా చేస్తారంటే ఫ్రై బాగా అవ్వాలి, మీకు కలరు మారి ఈ చికెన్ ఇవి కూడా మీకు చిన్న చిన్న పీసెస్గా అవుతాయి. అప్పుడు మీకు బాగా ఫ్రై అయినట్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్ వేసానండి. ఇది ఫ్రెష్గా వేసుకోవాలి. అది బాగా మగ్గింది అంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిన తర్వాత మనం చికెన్ ఉడికేటప్పుడు కూడా మనం సాల్ట్ వేసుకో ఉన్నాము కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక ఫైవ్ స్పూన్స్ కారం వేసాను. ఇందాక మనం వేయించుకున్న గరం మసాలా పౌడర్ వేసానండి, చికెన్ మసాలా పౌడరు. కొంచెం సాల్ట్ వేసాను, టేస్ట్ చూసి వేసుకోండి. ఇదంతా కూడా స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఇంకా లెమన్ జ్యూస్ వేస్తున్నాను. ఈ లెమన్ జ్యూస్ కంపల్సరీ వేయాలండి. చికెన్ ఇప్పుడు మనం వేసాం కదా, ఈ మసాలాలన్నీ కూడా పూర్తిగా చల్లారిపోవాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే ఈ చికెన్ పికెల్లోకి నేను పెద్ద సైజువి రెండు లెమన్స్ పిండానండి. మీరు ఎంత పులుపు ఉంటుందో, అంటే కొన్ని లెమన్స్లో జ్యూస్ ఉంటుంది, కొన్ని లెమన్స్లో జ్యూస్ ఉండట్లేదు కదా, అందుకని బాగా జ్యూస్ ఉండేదైతే రెండు పెద్దవి లెమన్ జ్యూస్ పిండుకోండి. చికెన్ పికెల్లోకి అంతా కూడా మంచి ప్రాణం ఇచ్చేది లెమన్ జ్యూస్ అండి, మర్చిపోవద్దు. ఇంకా చికెన్ పికెల్ రెడీ అయిపోయింది. ఒక త్రీ డేస్ అలా అయిన తర్వాత మనం ఉప్పు కారాలు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అంటే చికెన్ కొంచెం కాస్ట్ కాబట్టి పాడైపోకుండా ఉండాలని కుకింగ్ బిగినర్స్కి నేను ఒక పావు కేజీతో తయారు చేస్తున్నానండి. ఈ పావు కేజీ చికెన్ పికెల్ సక్సెస్ అయింది అని అంటే మీరు ఒక కేజీ అయినా హాఫ్ కేజీ అయినా క్వాంటిటీస్ వేసే మసాలాల క్వాంటిటీస్ పెంచుకొని మీరు ఇంకా పికెల్ రెడీ చేసుకోవచ్చండి. ఒక సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుంది. అంత నిలవ ఉండేదాకా కూడా మనం దీన్ని ఉంచం, తినేస్తామండి. నేను అన్నంలో కలుపుకొని తింటున్నాను, చాలా టేస్టీగా చాలా బాగుంది. ఒకసారి నేను చెప్పిన కొలతలతో తయారు చేసుకోండి, భలే ఉంటుంది.